ముందుగా ఈరోజు మేము చేయబోయే కార్యక్రమం ఏంటంటే, మా జనసేన పార్టీ అధ్యక్షుల వారు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం, ఆయన ఆదేశాల మేరకు, అలాగే మా నాదెండ్ల మనోహర్ గారు పౌరశాఖ మంత్రి, అలాగే మా హరిప్రసాద్ గారు, నాగబాబు గారు ఆదేశాల మేరకు మీ అందరూ కూడా ఈరోజు ఎస్కాట్ కాన్స్టిట్యూన్సీ మొత్తం అంతా కూడా ప్రతి గ్రామంలో మా జనసేన కార్యకర్తలు అందరూ కూడా మా టీడీపీ నాయకులు, అలాగే మా బీజేపీ పెద్దలతో కలిసి క్లీన్ అండ్ గ్రీన్ అనే కార్యక్రమాన్ని ఈ రోజు అంతా చేయమని మా పార్టీ ఆదేశాల మేరకు ఈవేళ ప్రతి ఒక్కరు కూడా ప్రతి గ్రామంలో మీ యొక్క మొక్కలు నాటడం చేయడం జరిగింది. ఈరోజు మీ కొత్త వలస ఈ హై స్కూల్ గ్రౌండ్లో ఈవేళ ఈ మొక్కల కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా పవన్ కళ్యాణ్ గారు తీసుకునే శాఖ ఏంటంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అంటే మొత్తం మన పొల్యూషన్ లేకుండా, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా తీసుకున్నారు ఆయన. ఈ రెండు శాఖల మీద ఆయన బాగా దృష్టి పెట్టారు. ఆ దృష్టి పెట్టిన కారణంగా ఈ రోజు స్టేట్ లెవెల్ మొత్తం మీద ఈ యొక్క వన కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది నిన్న. అలాగే ఈ రోజు రాష్ట్రం మొత్తం అంతా కూడా ఈ రోజు క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం చేయమని మా పార్టీ ఆదేశాలు జరిగింది. ఆ విధంగా ఆ కార్యక్రమంతో ఈ రోజు ఈ స్టార్ట్ చేయడం జరిగింది. అదే కాకుండా మా యొక్క జనసేన అందరూ కూడా పండగ దినం కాబోయే 3 రోజుల్లో 2వ తారీఖున మా ముఖ్యమంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిది పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం ఈ 3 రోజులు కూడా ఈ యొక్క రాష్ట్రం మొత్తంలో కూడా చేయడం జరుగుతుంది. అలాగే మా యొక్క ఈ ముందుగా పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జై జనసేన, జై జనసేన, జై ఆంధ్ర.
జై జనసేన, జై జనసేన, జై ఆంధ్ర.
నిన్న గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు వనం మనం అనే కార్యక్రమంలో ఈరోజు కొత్తవలస మండలంలో హై స్కూల్లో చెట్లు నాటే కార్యక్రమం ఇరు పార్టీలు కలిసి చేయడం జరిగింది. అలాగే మొక్కల్ని పెంచడం చాలా శుభకరం. ఎందుకంటే పొల్యూషన్ చాలా ఈ లోకల్గా కూడా ఫ్యాక్టరీలు ఇవన్నీ ఉండడంతో మనకి చాలా కాలుష్యం కూడా ఏర్పడింది. అందరినీ కూడా మొక్కలు నాటమనే కార్యక్రమం ఉప ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ఉబ్బిన సత్యబాబు గారు, అలాగే చొక్కాకుల వెంకటరావు గారు, అప్పారావు గారు, అలాగే జనసేన కార్యకర్తలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఇంకా వేరే గ్రామాల్లో కూడా స్కూల్లో మొక్కలు నాటే కార్యక్రమం అయితే ఈరోజు ప్రారంభించారు. చాలా సంతోషం. అందరికీ నమస్కారం.
నా పేరు పిల్లా రామదుర్గ, కొత్తవలస మండల జనసేన టీంలో నేను కూడా ఒకడిని. మరి ఈ రోజున రేపు సెప్టెంబర్ 2 మా ఆరాధ్య దైవం పవన్ కళ్యాణ్ గారి తాలూకా పుట్టినరోజు సందర్భంగా, మరి డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఇది మొదటి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు మనం కొన్ని కార్యక్రమాలు ప్లాన్ చేసుకున్నాం. అందులో పార్టీ ఇచ్చిన కార్యక్రమంలో భాగంగా ఈరోజు క్లీన్ ఆంధ్ర మరియు గ్రీన్ ఆంధ్ర ఈ యొక్క కార్యక్రమాన్ని మన పార్టీ ఇచ్చింది. దీంతో పాటు మనం చాలా కార్యక్రమాలు మన మండల స్థాయిలో, మా గ్రామ స్థాయిలో కూడా చాలా కార్యక్రమాలు చేస్తున్నాం. ఈరోజు clean and green clean Andhra green Andhra కార్యక్రమం భాగంగా ఈరోజు సుమారుగా మా మండలంలో అయితే ఒక 300 మొక్కలు నాటుతున్నాం అన్ని గ్రామాలు కలిపి. అలాగే స్కూల్లో రోడ్ల పక్కన అన్ని కూడా, అట్లాగే మొత్తం నియోజకవర్గం మొత్తంలో సుమారుగా 1000 మొక్కల వరకు నాటుతున్నారు. మరి ఈ కార్యక్రమం భాగంగా ఈ రోజు మన కొత్తవలస హై స్కూల్, కొత్తవలస మండలం హై స్కూల్లో మనం మొక్కలు నాటడం జరిగింది. ఈరోజు మా ఎస్కోట నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో శ్రీ బొబ్బిలి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగడం జరిగింది. అలాగే మాకు ఇంత గొప్ప సక్సెస్ చేసినందుకు మాకు జనసేనలందరూ కూడా, కొత్తవలస మండల జనసేనలందరూ కూడా వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలండి. అలాగే ప్రతి గ్రామ గ్రామాన ఈరోజు కుర్రోళ్ళు ప్రతి గ్రామంలో కూడా వాళ్ళు తగినంతగా ఈ రోజు మొత్తం పవన్ కళ్యాణ్ తాలూకు పుట్టినరోజు చాలా ఘనంగా నిర్వహించడానికి ప్లాన్ జరుగుతున్నాయి. ప్రతి గ్రామంలో కూడా ఒక సెప్టెంబర్ 2 ఆల్రెడీ 2-3 రోజుల నుంచి ఇదే పనిలో ఉన్నారు కుర్రోళ్ళందరూ కూడా. ఈ వారం రోజులు కూడా ఒక నవరాత్రులాగా, ఒక ఈ 9 రోజులు కూడా మాకు నవరాత్రులా జరుపుకుంటున్నారు. ప్రతి ఒక్క పవన్ కళ్యాణ్ తాలూకు అభిమానులు కానీ, ఆయన తాలూకా పార్టీ పరంగా జనసేన అభిమానులు కానీ అందరూ కూడా జరుపుకుంటున్నారు. మరి ఈ రోజున అందులో భాగంగా చాలా చోట్ల మెడికల్ క్యాంపులు ఉన్నాయి, అలాగే రక్తదాన శిబిరాలు ఉన్నాయి, అట్లాగే చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో భాగంగా కొత్తవలస మండలంలో, కొత్తవలస గ్రామంలో ముఖ్యంగా రేపు 20 అంటే 1వ తారీఖున మనకి I camp మరియు క్యాజువల్ మెడికల్ క్యాంప్ కూడా పెట్టడం జరుగుతుంది. అలాగే ఈ రోజు మొక్కలు కూడా చాలా చాలా వరకు మొక్కలు ఈ రోజు ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే రేపు గబ్బర్ సింగ్ సినిమా కూడా మనకి రీ రిలీజ్ చేస్తున్నారు. దాంట్లో భాగంగా కూడా మా జనసేనలందరూ కూడా పాల్గొంటారు. దాన్ని కూడా చాలా ఘనంగా నిర్వహించుకుంటాం. ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజుని ఎప్పుడూ లేని విధంగా, అంటే ఇంత ముందు కూడా ఇప్పుడు చాలా బాగా చేసుకున్నాం. ఇప్పుడు అధికారంలో వచ్చిన విధంగా దీన్ని కూడా సేవాపరంగా అలాగే మరింత దీన్ని విస్తృతం చేసే విధంగా మాకు అవకాశం దొరికింది. అదే విధంగా చేస్తాం. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా ఆయురారోగ్యాలతో సుఖంగా ఉండాలని ఆ తల్లిని కోరుకుంటూ, ఆయనకి ఫ్యూచర్లో సీఎం అయ్యే అవకాశం రావాలని, ఆయన ఒక సీఎం చూడాలని ఆశిస్తూ జై జనసేన.
అద్భుతంగా మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి గ్రామంలో, ప్రతి చెరువులో, ప్రతి స్కూల్ కాంపౌండ్లో మొక్కలు నాటే కార్యక్రమాన్ని మన ఉప ముఖ్యమంత్రి అయినట్టు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు మూడు పార్టీలు కలిసి ప్రతి గ్రామం సందర్శించి అవసరమైన మొక్కలు మన అటవీ శాఖలో తీసుకొని వేయమని చెప్పడం జరిగింది. ఆ విధంగా ఆయన పుట్టినరోజు 2వ తారీఖున కాబట్టి భారీ ఎత్తున ప్రతి ఒక్కరు కూటమి పార్టీలతో సంబంధం లేకుండా ఆయన బర్త్డేని వేడుకలు చేసుకోవాలని కోరుచున్నాను.
అందరికీ నమస్కారం అండి. గౌరవనీయులు డిప్యూటీ సీఎం గారు అయినటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు వనం మనం అనే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినందుకు ఆయన నిజంగా కూడా ఆయనకి నేను శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అలాగే మన రాష్ట్రంలో 20% మాత్రమే మనము మొక్కల్ని అదే క్లీన్ అండ్ గ్రీన్ ఉంది. కాకపోతే పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు 50%ని అది పూర్తి చేయాలని ఆయన సంకల్పాన్ని మనం అందరం కూడా దృఢ సంకల్పంతో ముందుకు తీసుకెళ్ళాలి. నేను ఇక్కడున్న మా ఇన్ఛార్జ్ గారు కావచ్చు, ఇరువురు పార్టీ నాయకులు కూడా నేను పిలుపునిస్తున్నాను. ఆయన ఎలాగైతే పిలుపునిచ్చారో ఇక్కడి నుంచి మా మండలం నుంచి కూడా మేము జనసేన కార్యకర్తలు మరియు నాయకులందరూ కూడా పిలుపునివ్వడం జరుగుతుంది. కాబట్టి ఇంకా డిప్యూటీ సీఎం గారి పుట్టినరోజు కార్యక్రమంలో కూడా చాలా దిక్కుల మరి మెడికల్ క్యాంపులు మరియు సేవా కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుంది. ముందుగా ఆయనకి ఈ యొక్క కార్యక్రమాన్ని ఆయన నిజంగా చేసినందుకు నేను చేతులెత్తి శిరస్సు తల వంచి కూడా నేను ఆయనకి నమస్కరిస్తున్నాను. ఇలాంటి అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు, ఇలాంటి కార్యక్రమంలో మమ్మల్ని పాల్పంచుకున్నందుకు ఆయనకు మేము కూడా రుణపడి ఉంటాము. జై హింద్, జై జనసేన.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.